హలో అండి, welcome to Anushacheruku vlogs. మేము లాస్ట్ వీకెండ్ హెలెన్స్బర్గ్ వెళ్ళామండి. అక్కడ వెంకటేశ్వర స్వామి temple ఉంటుంది. ఈ కొండ గుట్టలు అవన్నీ చూస్తే మన తిరుపతి లాగే అనిపించింది. చాలా బాగుండింది లొకేషన్ మాత్రం. ఎవ్రీ 1 అవర్కి ఒక ట్రైన్ ఉంటుందండి. ఒక్కటి మిస్ అయినా మళ్ళీ 1 అవర్ వెయిట్ చేయాలి. ఇంక ఇక్కడ ఈ పిట్టల సౌండ్ అది వినిపిస్తా చూడండి, ఎంత బాగా అనిపించిందో అసలు. కాసేపు అయితే తిరుపతిలో ఉన్నట్టే అనిపించింది. బస్సెస్ అక్కడ ఉంటాయని చూపించారు, బట్ మేము అది చూడలేదు, మిస్ అయ్యాము. సో ఆవిడ బస్ మిస్ అయ్యి 1 అవర్ అక్కడ వెయిట్ చేయాల్సి వచ్చింది ట్రైన్ క్యాచ్ చేసిన టైంకి. సో ఇలా వెయిట్ చేస్తుండగా ఒక పిక్నిక్ ట్రైన్ వచ్చిందండి, చాలా బాగుండేది. మీకు ఇక్కడ చూపిస్తే చూడండి. మన ఇండియాలో లాగా ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ షాప్స్ ఉండవండి, మాల్ లాగా ఉంటుంది. అందులోనే గ్రాసరీస్ అవి కూడా ఉంటాయి కొన్ని షాప్స్లో. సో మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే ముందే పిల్లలతో అన్నీ ప్యాక్ చేసుకొని వెళ్ళాలి, స్నాక్స్ అవన్నీ. సో టెంపుల్కి వచ్చేసాం ఫైనల్గా 1 అవర్ వెయిటింగ్ తర్వాత. సో ఇది ఎంట్రన్స్ అండి. లోపల photos and videos not allowed. So మీకు బయట మాత్రం తీసాను చూడండి. సో ఇది అక్కడ అన్నపూర్ణ నిలయం అనేది క్యాంటీన్ రీసెంట్గా ఓపెన్ చేశారంట. క్యాంటీన్లో చాలా రష్ ఉంటుంది. సో మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండే వెళ్ళారు లోపలికి. సో ఇది మెనూ అండి, చాలా కాస్ట్లీ అనిపించాయి మాకు. సో కొన్ని తీసుకున్నాము, పులిహోర ఇంట్లోంచి తీసుకెళ్ళాము. సో అక్కడ ఫుడ్ తినేసి మళ్ళీ రిటర్న్లో కొన్ని వ్యూ పాయింట్స్ ఉన్నాయంటే అక్కడికి వెళ్ళాము. అక్కడ చిన్న కమ్యూనిటీ హాల్ లాగా ఉంది. సో అక్కడ తమిళియన్స్ వాళ్ళు అక్కడ గ్యాదర్ అయ్యారు, ఏదో చిన్న కమిటీ లాగా ఏదో మీటింగ్ ఉన్నట్టుంది. సో ఇంకా మాతో మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు వచ్చారండి. సో అతను ఎప్పుడు టెంపుల్కి వెళ్ళినా ఇలా ప్రసాదం డివోటీస్కి ఆఫర్ చేస్తారంట. సో ఇలా డేట్స్, కోకోనట్ మిక్స్, సుల్తానాస్ అంటే రేజిన్స్ ఇవన్నీ మిక్స్ చేసి అక్కడే దేవుడి సన్నిధిలోనే ఇలా చేసి అక్కడే పంచుతారంట. సో ఇలా కిస్మిస్, బాదం, కాజు, బనానాస్, డేట్స్, బెల్లం పౌడర్ ఇవన్నీ వేసి మిక్స్ చేసి చేశారు. ఇలా ఎలా ఉంటుందో, కొబ్బరి బాగా వేశాడు, ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ చాలా బాగుండింది ప్రసాదం. మేబీ మేము ఆకలిగా ఉండడం వల్ల లేదా తెలీదు, బట్ చాలా బాగుండింది ప్రసాదం. సో ఇలా ఫైనల్గా ఇలా డెకరేట్ చేసి దాన్ని దేవుడి దగ్గరికి తీసుకెళ్ళి అర్చన చేయించి ప్రసాదం లాగా అక్కడ పెట్టి కొంతమందికి పంచాడండి.
వాళ్ళ అమ్మతో ఎప్పుడు వెళ్ళినా టెంపుల్లో అలా పంచుతారంట. సో తను ఇక్కడ కూడా అలా చేశారు. సో ఇలా కొన్ని బౌల్స్ అవన్నీ మేము ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళాము. అక్కడ పెట్టి మనం సర్వ్ చేస్తే వచ్చిన వాళ్ళు తీసుకొని తింటారు. సో ఇలా ఆఫర్ చేశాడు తను. సో ఇది temple బయట ఇలా పార్కింగ్ అండి, మొత్తం ఫుల్ అయిపోయింది. వీకెండ్ కదా, చాలా చాలా మంది వచ్చారు. చాలా బాగుండింది బయట కూడా. అక్కడ చిన్న నాగదేవత గుడిలాగా కూడా ఉండింది. సో ఇలా బాగుండింది temple బయట. కాసేపు స్పెండ్ చేసి మేము ఇక్కడ కూర్చొని ప్రసాదం తిని ఆ తర్వాత సీ క్లిఫ్ వ్యూ పాయింట్కి వెళ్ళాము. ఇది మిస్టర్ పర్ఫెక్ట్లో తీసారంట ఇక్కడ ఒక షాట్. ఆకాశం బద్దలైన ఆ సాంగ్లో ఈ బ్రిడ్జ్ మీద బైక్ మీద వేసుకొని వచ్చే సీన్ ఉంటుంది. మీరు సెర్చ్ చేస్తే యూట్యూబ్లో చూపిస్తుంది. సో అక్కడికి వెళ్ళి అలా చూసి కాసేపు అక్కడ ఒక పార్క్ ఉంది, అందులో కిడ్స్ కొంచెం సేపు ఎంజాయ్ చేశారు. కాసేపు అలా వ్యూ ఎంజాయ్ చేస్తూ మేము వాక్వేలో నడిచాము. బట్ అప్పటికే 4 అయిపోయింది. ఇక్కడ 4 తర్వాత చాలా చల్లగా ఉండింది. బీచ్ పక్కన అంటే ఇంక మొత్తం ఫ్రీజ్ అయిపోతాము. సీ క్లిఫ్ బ్రిడ్జ్ హిస్టరీ అక్కడ ఇలా పెట్టారు. సో అదొక స్నాప్ తీశాను. ఇంకా అప్పటికే చాలా చల్లగా అయిపోయింది. ఇంకా పిల్లలు మళ్ళీ జలుబు చేస్తుందని మరి ట్రైన్ ఎక్కేసి వెనక్కి వచ్చేసాము. మరిన్ని వీడియోస్ కోసం please like and subscribe to my channel. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే మరిన్ని వీడియోస్ చేయగలను. Thank you.